Good morning all of you. Welcome to Ashvik Educational Academy. First of all మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఏపీ స్టూడెంట్స్కి ఒక good news, A P SET notification release అయింది. జనవరి నైన్త్ నుండి ఆన్లైన్ అప్లికేషన్స్ స్టార్ట్ అవుతాయి. ఎగ్జామ్ వచ్చేసి March twenty eighth twenty nine జరుగుతాయి. అంటే కరెక్ట్గా మీకు దాదాపు ఒక ఎయిటీ ఎయిట్ డేస్ అయితే ప్రిపరేషన్కి ఉంది. సో ఈ ఎయిటీ ఎయిట్ డేస్ని మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారో దాన్ని బట్టే మీ యొక్క సక్సెస్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ముఖ్యంగా మరి ఈ ఎయిటీ ఎయిట్ డేస్ని పేపర్ వన్కి పేపర్ టూకి రెండింటికి కూడా మీరు డివైడ్ చేసి ప్లాన్ చేసుకోవాలి, ఓకేనా? ఎందుకంటే పేపర్ వన్లో పేపర్ టూలో ఎక్కువ మార్కులు వస్తేనే సెట్ క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుంది. నేను ఇక్కడ మీకు పేపర్ వన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మన యాప్లో పేపర్ వన్కి సంబంధించినటువంటి సిక్స్ టాపిక్స్ మీద వీడియో క్లాసెస్ అనేవి ఉన్నాయి. అంటే థియరాటికల్ పార్ట్ అంతా కూడా ఉంది. సో వాటి ప్రైస్ వచ్చేసి only four ninety nine rupees, ఓకేనా? ఇది జనవరి ఫిఫ్టీన్త్ వరకు మాత్రమే ఈ అవకాశం, సంక్రాంతి వరకు మాత్రమే. ఆ తర్వాత మేము ప్రైస్ రైజ్ చేయబోతున్నాము. సో ఈ బిఫోర్ మీరు తీసుకున్నట్లయితే మీకు ఫోర్ నైంటీ నైన్కే మన యాప్ ద్వారా ఈ వీడియో క్లాసెస్ అనేవి మీకు దొరుకుతాయి. అంతేకాకుండా టెస్ట్ సిరీస్ కూడా ఉన్నవి, అవి నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. దాంతోపాటు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో కూడా మెటీరియల్ అవైలబుల్గా ఉంది. అయితే మెటీరియల్ వచ్చేసి టెన్ టాపిక్స్ మీద ఉంది, తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా. టెస్ట్ సిరీస్ కూడా నైన్ టాపిక్స్ మీద ఉన్నాయన్నమాట. కాంప్రహెన్షన్ లేదు, అది అవసరం లేదు కూడా. సో నైన్ టాపిక్స్ మీద టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. వీడియో క్లాస్ మాత్రమే సిక్స్ టాపిక్స్ మీద ఉన్నాయన్నమాట. సో మీరు ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఎందుకంటే రీసెంట్గా తెలంగాణలో సెట్ ఎగ్జామ్ కండక్ట్ చేశారు. ఆ సెట్ ఎగ్జామ్లో ఎక్కువ క్వశ్చన్స్ అయితే మన వీడియోస్ నుండే వచ్చినాయి. ఇది నేను చెప్పిన మాట కాదు, స్టూడెంట్స్ నాకు కాల్ చేసి చెప్పడం జరిగింది. సో మరి ఎందుకు అంటే నేను టాపిక్ చెప్పేటప్పుడే ఏదైతే ఇంపార్టెంట్ పాయింట్ ఉంటుందో దాని మీద ఎక్కువ స్ట్రెచ్ చేసి చెప్తాను. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో దీన్ని ఎలా ప్రిపేర్ కావాలో కూడా చెప్తాను. అంతేకాకుండా ఒక టాపిక్ అయిపోయిన తర్వాత ఆ టాపిక్ రిలేటెడ్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, దీంతో పాటు మీకు ప్రతి ఒక్క సబ్జెక్ట్ని సిలబస్ని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆ సిలబస్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క టాపిక్ని step by step one by one ఒక క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అది కూడా ఎలాగంటే మీకు డిస్ప్లే మాత్రమే ఇంగ్లీష్లో ఉంటుంది, కానీ ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా తెలుగులోనే చేస్తాను. ఎందుకంటే ఇది ఎస్పెషల్గా ఆంధ్ర తెలంగాణ స్టూడెంట్స్ కోసం చేసేటటువంటి వీడియోస్ కాబట్టి మీరు ఇంగ్లీష్లో వాళ్ళు అర్థం చేసుకోలేరు. సో దానికోసం నేను తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇంగ్లీష్ డిస్ప్లే ఎందుకు ఇవ్వడం అంటే చాలామంది నెట్కి కూడా ప్రిపేర్ అవుతూ ఉంటారు, సో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో నెట్కి సెట్కి రెండింటికి యూజ్ అవుతుంది కాబట్టి ఇలా మీకు ఇన్ఫర్మేషన్ ఇంగ్లీష్లో ఉన్నప్పటికీ దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ తెలుగులో ఉంటే మీరు చక్కగా ఒక టాపిక్ని అర్థం చేసుకోగలుగుతారు, ఒక కరెక్ట్ ఆప్షన్ని మీరు పిక్ చేయగలుగుతారు. ఓకేనా? సో ఈ వేలో నేను మీకు క్లాసెస్ అనేవి అందిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు యూట్యూబ్లో మన క్లాసెస్ని చూడండి, చూసిన తర్వాత మన యాప్ని పర్చేజ్ చేయండి. ఓకేనా? సో మా అశ్విక్ ఎడ్యుకేషనల్ యాప్ మీరు ప్లే స్టోర్ నుండి ఇన్స్టాల్ చేసుకొని యాప్లోకి వెళ్ళి ఆ టాపిక్స్ అన్నిటిని కూడా చూసిన తర్వాత పర్చేజ్ చేయండి. ఓకేనా? సో ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసినట్లయితే మీరు ఈజీగా సెట్ క్వాలిఫై అవుతారు. సెట్ క్వాలిఫై అవుతే నెక్స్ట్ అప్కమింగ్లో మీకు డిఎల్ నోటిఫికేషన్తో పాటు యూనివర్సిటీలో associate professor and assistant professor పోస్టులు కూడా రాబోతున్నాయి. వాటికి కూడా మీకు ఎలిజిబిలిటీ అనేది దొరుకుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు మార్చిలో సెట్ ఎగ్జామ్ రాస్తారు, నెక్స్ట్ టూ మంత్స్ తర్వాత మీకు జూన్లో మళ్ళీ నెట్ ఎగ్జామ్ అనేది ఉంటుంది, టూ త్రీ మంత్స్ తర్వాత. సో ఈ ప్రిపరేషన్ అనేది మీకు నెట్ కూడా మీరు పొడిగించుకోవచ్చు. సో ఈ ప్రిపరేషన్ నెట్ క్రాక్ చేయడానికి కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మీకు టాపిక్స్ అన్నీ వచ్చేసి ఉంటాయి, మొత్తం కూడా మీరు ప్రిపేర్ అయ్యి ఉంటారు. ఓన్లీ నెట్లో ఏంటంటే పేపర్ అనేది ఇంగ్లీష్లో హిందీలో ఉంటుంది కాబట్టి సో మీకు ఎలాగో కాన్సెప్ట్ అయితే అర్థమవుతుంది కాబట్టి నెట్ను కూడా మీరు క్లియర్ చేసుకోగలుగుతారు. అదే ప్రిపరేషన్ని మీరు డిఎల్ కూడా దాన్ని ఎక్స్టెండ్ చేయగలుగుతారు. అంటే ఒక ప్రిపరేషన్ అనేది మనం స్టార్ట్ చేస్తే మనకి జాబ్ వచ్చే వరకు ఆ ప్రిపరేషన్ అనేది ఇత్ స్టాండర్డ్గా ఉంటుంది, అట్లా కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఆ కంటిన్యూషనే మనం సక్సెస్ కావడానికి చాలా సహాయం చేస్తుంది. సో ఇక ఆలస్యం చేయకుండా మీరు ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. ఓకేనా? మన యాప్ ద్వారా మీరు క్లాసెస్ని పర్చేజ్ చేసి తొందరగా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. ఈరోజు ఫస్ట్ తారీఖు, సో జనవరి ఫస్ట్ నూతన సంవత్సరం. నూతన సంవత్సరంలో ఒక ఎడ్యుకేషనల్ ఆస్పెక్ట్లో మనం స్టార్ట్ చేసాము అంటే అది మనకి చాలా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యమైనది ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అనే దాన్ని మనం అడాప్ట్ చేసుకోగలిగితే అది మనల్ని చాలా చాలా సక్సెస్ వేలోకి తీసుకెళ్తుంది. ఓకేనా? సో మరి ఈరోజు మీరు మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఇది మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఎవరైతే సెట్ నెట్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఓకేనా? సో మీరు ఆలస్యం చేయకుండా ఇక మీ ప్రిపరేషన్ని స్టార్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నా వీడియోస్ని వాచ్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా thanks. Once again happy new year of all. ఓకేనా? సో ఇది మన వీడియో. ఇంకేదన్నా మీకు దీని మీద పేపర్ వన్ మీద కానీ పేపర్ వన్లో ఉన్నటువంటి టాపిక్స్ మీద కానీ డౌట్స్ ఉంటే స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. మీ క్యూరీస్కి నేను సరైనటువంటి ఆన్సర్ ఇస్తాను. మీరు ఎప్పుడు కాల్ చేసినా నేను ఆన్సర్ ఇవ్వడానికి రెడీగా ఉంటాను. ఓకేనా? సో మరి ఈ అవకాశాన్ని కూడా మీరు యూటిలైజ్ చేసుకోండి. ఎందుకంటే స్టూడెంట్స్కి చాలా చాలా డౌట్స్ అనేవి ఉంటాయి. దీనికి పీజీలో ఎన్ని మార్కులు ఉండాలి, అసలు పీజీ చేస్తున్న వాళ్ళు కూడా రాయొచ్చా, ఇలాగ చాలా చాలా డౌట్స్ ఉంటాయి. టాపిక్ రిలేటెడ్గా డౌట్స్ ఉంటాయి. సో ఏ డౌట్ అయినా సరే మేము మీకు సపోర్టు చేస్తాము. ఓకేనా? మా సపోర్ట్తో మీరు ముందుకెళ్తారని అనుకుంటున్నాను. Thank you very much.